Medchal Malkajgiri జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రా రెడ్డి నిధుల నుండి పదిహేను లక్షల నిధులతో అంగన్వాడీ కేంద్రాలను ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్ వార్డ్ ఆఫీస్ ప్రక్కన నిర్మించిన అంగన్వాడీ భవనం ప్రారంభోత్సవం చేసి రిబ్బన్ కట్ చేసిన చైర్మన్. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి మహిపాల్ గౌడ్, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాల నరసింహరావు, కూతాడి రవీందర్ మరియు కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఘట్కేసర్ మండలంలోని పలు గ్రామాలలో సీసీ రోడ్లు, ప్రహారీ గోడ, డ్వాక్రా భవనం, కాంపౌండ్ వాల్, అంగన్వాడీ భవనాలకు ప్రారంభోత్సవం నిర్వహించిన జడ్పీ చైర్మన్ శరత్ చంద్రా రెడ్డి.
చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులకు శుభవార్త. మీరు షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే త్వరపడండి. కొరిముల మెయిన్ రోడ్ అపోలో ఫార్మసీ పైన దేవి యువరాజ్ అశ్విని పార్థివరెడ్డి వీళ్ళ చేతుల మీదుగా బ్లష్ బొటిక్ ప్రారంభించబడింది. వీళ్ల ప్రత్యేకత all variety saris, lining saris, cotton saris, chiffon saris, georgette saris, tussar saris, Chanderi saris, కంచిపట్టు saris, Pochampally saris, ikat saris, brasso saris, dress material, fabric kurti, salwar suit, night wear, night pants, saris lining, falls, blouse pieces. We also provide master stitch and customized dresses available. Computer embroidery, మగ్గం వర్క్, పీకో ఫాల్స్, స్టిచ్చింగ్. మరికొన్ని వివరాలకు cell number nine six one double eight double five four seven six six three zero double one three two one zero two.
Okay, మళ్ళీ.
విధంగా వెంకటాపూర్లో పది లక్షలు పెట్టి మహిళా భవనం, అదేవిధంగా గన్పూర్లో ఐదు లక్షలతో సీసీ రోడ్డు, అదేవిధంగా బీసీ భవనం హైదరాబాద్లో బీసీ భవనం, ఆ తర్వాత ఇక్కడ పదిహేను లక్షలతో ఎన్ఎఫ్సి నగర్లో ఒక మోడర్న్ అంగన్వాడీ నిర్మించాలని సంకల్పంతో ఇక్కడ నిర్ నిర్మించడం జరిగింది. ఈ అంగన్వాడీని ఈ అంగన్వాడీ కూడా ఈ మన మన కాన్స్టిట్యున్సీకి ఒక ఆదర్శమైన అంగన్వాడీగా ముందు ముందు కూడా దీన్ని తీర్చిదిద్దబోతున్నాం. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి కానీ అది అనువైన స్థలం ఇక్కడ ఉంది. అదేవిధంగా రానున్న ఇంకా ఇంకా దీన్ని కొన్ని వెచ్చించి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా త్వరలో దీనిలో అందుబాటు తెస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారం.